గత 10 సంవత్సరాలుగా సకల జనుల రచయితల సంఘం చేస్తున్నటువంటి కృషిని, లక్ష్యాలను అందరూ కూడా అన్నీ కూడా నిర్వాహకులు వివరించడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యాయులుగా మనం చేయాల్సినటువంటి బాధ్యతలను కూడా పెద్దలు వివరించడం జరిగింది. ముఖ్యంగా పాపిరెడ్డి సార్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంటే ఈ ఉగాది సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు మనం టీపీటీఎఫ్గా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఏ విధమైనటువంటి భిన్నత్వం ఉంది, లక్ష్యం ఏంది, ఆశయం ఏంది, మన ప్రణాళిక ఏందనేది పాపిరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి అది ఇంకా ఉగాది అనగానే ఒక అభిప్రాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని స్పష్టం చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. మరి ఈ సందర్భంగా మామిడి పువ్వుకు కాత వచ్చింది, కోకిల గొంతుకు కూత వచ్చింది, వేప కొమ్మకి పూత వచ్చింది, పసిడి బెల్లం తోడు వచ్చింది, గుమ్మానికి పచ్చని తోరణం వచ్చింది, ఉగాది పండుగ మన ముందుకు వచ్చింది. ఇందులో ప్రకృతి ఉంది, పండుగ ఉంది, సైన్స్ ఉంది. కానీ ఈ పంచాంగ శ్రవణం పేరు మీద చేస్తున్నటువంటి ప్రచారం చేస్తున్నటువంటి అసత్యాలు, అశాస్త్రీయ భావనలను, మూఢనమ్మకాలను తెలంగాణ టీచర్స్ ఫెడరేషన్ వ్యతిరేకిస్తూ ఉంది. ముఖ్యంగా అవి ప్రజలకు నష్టం కలిగిస్తూ ఉన్నాయి. వాళ్ళను భావ బానిసలుగా తయారు చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆర్థికంగా, మానసికంగా కృంగదీసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒక ప్రత్యామ్నాయ విధానాన్ని మనం ప్రచారం చేయాలి, అది అందరికీ తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో గత 10 సంవత్సరాలుగా ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉంది. మరి ప్రభుత్వాలు కూడా ముఖ్యంగా ఈ శాస్త్రీయ భావజాలాన్ని, సైంటిఫిక్ టెంపర్ను ప్రజలలో అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కానీ మనం చూస్తున్నది ఏంది, అవి కూడా ఇప్పుడున్నటువంటి భావజాలంలో భాగమై ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మీడియా కూడా ప్రసార సాధనాలు కూడా అదే నిజమనేటువంటి భావనను ప్రజలలో కలిగిస్తున్నటువంటి సందర్భం ఉంది. అంటే దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది.
గొంతు రికార్డ్ అవుతుంది.
మనం ఈ హాలులో కొద్దిమంది మాత్రమే పరిమితమై చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం, ఈ ప్రభావం తక్కువగా ఉన్నా కానీ మనం చేస్తూ క్రమక్రమంగా మన ప్రయత్నం కొనసాగిస్తూ ఉంటే ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది ప్రజలకు మేలు చేసేటువంటి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ గత 10 సంవత్సరాలుగా ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యంగా నిర్వాహకులు సకల జనుల రచయితల సంఘం అధ్యక్షులు వాళ్ళ కార్యవర్గానికి, మరి దానికి తోడుగా అండ అందిస్తున్నటువంటి గజ్వేల్ టీపీటీఎఫ్ బాధ్యులందరికీ కూడా మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి మన ప్రత్యామ్నాయ సంస్కృతి ఏ విధంగా ఉండాలి? ముఖ్యంగా పంచాంగ శ్రవణంలో ఏం చదువుతారో మనందరికీ తెలుసు. కానీ మనము కూడా సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, విద్యాపరమైన మరియు పర్యావరణ అంశాలను కూడా మనం ఇంతకుముందు మిత్రులు చాలా అంశాలు వాళ్ళ కవితల రూపంలో, పాటల రూపంలో మాట్లాడడం జరిగింది. ఈ అంశాలన్నింటినీ కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అంశాలన్నీ కూడా ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తూ ఉన్నాయి. వాళ్ళ కష్ట సుఖాలకు ఈ అంశాలన్నీ కూడా కారణం అవుతూ ఉన్నాయి. రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ, ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు గురించి చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ప్రజలను ఈ కష్టాల నుంచి బయటపడేయాలంటే ఒక మార్గం ఎన్నుకోవాల్సినటువంటి, ఒక మార్గం అన్వేషించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి చర్చించుకున్నప్పుడే మనం ఈ విధంగా సమావేశాల్లో ఈ అంశాలన్నిటి కూడా చర్చించుకున్నప్పుడే దానికి సరైనటువంటి పరిష్కారం లభించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఈ చిన్న ప్రయత్నమైనా అది సమాజానికి ఉపయోగపడుతుంది. అది సకల జనుల రచయితల సంఘం టీపీటీఎఫ్ కొనసాగిస్తుందని నేను అభిప్రాయపడతా ఉన్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ కవులు, కళాకారులు, ఉపాధ్యాయులం, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి బాధ్యులు కూడా అందరం హాజరైనాం. మరి మనం అందరం కూడా ఈ పౌర సమాజంలో భాగం. ఈ పౌర సమాజం చైతన్యంగా ఉన్నప్పుడు, యాక్టివ్గా ఉన్నప్పుడు మాత్రమే పాలకులు సరైనటువంటి విధానాలు రూపొందిస్తారు, సరైన.